హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ బస్ స్టాండ్కి దగ్గరలో అండి ఒక మంచి two BHK flat అయితే చూడబోతున్నాం అండి. అది కూడా మెయిన్ రోడ్ ఫేసింగ్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, two BHK flat అండి. లొకేషన్ వచ్చేసి బాలాజీ నగర్ అండి, కృష్ణలంక. మీరు మెయిన్ రోడ్ కూడా చూడొచ్చు, అది బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్ అండి. సో ప్రాపర్టీ అయితే మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఫ్లాట్ వచ్చేసి. కామన్ ఏరియా వచ్చేసి హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఇస్తున్నారు. ఇలా కార్ పార్కింగ్ ఒక హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారండి. ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఇది మనకి bankauction అయితే వస్తుంది. లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ పదిహేనో తారీఖు లాస్ట్ డేట్ అండి bank ఆక్షన్లో. చూడొచ్చు, మెయిన్ రోడ్ ఫేసింగ్ అండి. ఫ్లాట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి నలభై ఐదు లక్షలకైతే వస్తుందండి, ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. చూడొచ్చు. మీలో కానీ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది కూడా ఏర్పాటు చేస్తాము. మీరు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా చూడొచ్చు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.